కండలేరు హెడ్ రెగ్యులేటర్ షట్టర్స్ డ్యామేజ్ అయ్యాయని వెంకటగిరి MLA Kurugondla Ramakrishna పేర్కొన్నారు. కండలేరు అతిథి గృహంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ జలాశయం నిండుగా ఉన్నందున షట్టర్స్ పైన కూడా నీళ్లు పోతున్నాయని, జలాశయంలో నీటి నిల్వ తగ్గిన తర్వాత షట్టర్లకు మరమ్మతులు చేయిస్తామన్నారు. కండలేరు జలాశయంలో 61.2 టీఎంసీల నీటిని నిల్వ ఉంచనున్నట్లు తెలిపారు. రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను తిరుపతిలో విలీనం చేయడం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వారి అభిప్రాయం మేరకు ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో కండలేరు అధికారులు జై అనిల్ బాబు, రాపూరు సొసైటీ అధ్యక్షులు దండోలు వెంకటేశ్వర రెడ్డి, చెన్ను భాస్కర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మధురెడ్డి, ఎంఎంటి నరేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మన తెలుగు గంగ నుంచి చెన్నైకి వెళ్ళేటువంటి షట్టర్లు అవి డ్యామేజ్ అయినట్లుగా నిర్ధారణ అయింది. ఎందుకంటే ఎక్కువగా వాటరు మన స్టోరేజ్ ఉండిన దానివల్ల షట్టర్ల పైన కూడా పోతూ ఉన్నాయి. అందుకని వాటర్ తగ్గిన తర్వాత షట్టర్లు రిపేర్ కూడా పెట్టించడానికి ఏర్పాటు చేస్తాం. గతంలో 21లో 61 టీఎంసీ 100 పెట్టారు. ఇప్పుడు 25లో 61 టీఎంసీ 200 పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. అంటే గతంలో కన్నా కూడా 100 క్యూసెక్లు అధికంగా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నాం. పైనుంచి కూడా మనకి 1400 క్యూసెక్లు సోమశిల నుంచి వస్తూ ఉన్నాయి. అది కూడా మనం ఇప్పుడు ఆపేదానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ కూడా ఎక్కువ ఈ వాటరు కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా మనకి 1400 క్యూసెక్లు వస్తున్నాయి. అందువల్లనే ఇప్పుడు మనం మద్రాస్ కూడా అడుగుతా ఉన్నాం. మద్రాస్ కూడా అయితే కూడా వాళ్ళు కూడా మాకు ఫుల్ అయినాయని చెప్తున్నారు. ఒక గూడూరు మాత్రం అవసరం చెప్పా ఇప్పుడే, ఏదైనా అవసరం అయితే చెప్పండి అని చెప్పని వాళ్ళు కూడా అధికారులతో మాట్లాడి ఏ ట్యాంక్ అయితే ఖాళీగా ఉంటుందో ఆ ట్యాంకులకు పెట్టే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మనకు పైనుంచి వస్తూ ఉన్నాయి. కండలేరు డ్యామ్ను కాపాడుకోవాలంటే మనం కూడా చర్యలు చేపట్టి ఎంతవరకు అయితే పరిమితం ఉంటుందో అంతవరకు పరిమితం చేసుకొని కొర వాటర్ అంతా కూడా వదిలేసే విధంగా ఏర్పాటు చేస్తాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.